నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈ ప్రైవేటీకరణ పుణ్యమా అని గత 3 దశాబ్దాలుగా భారతదేశంలో ఆర్థిక అసమానతలు ప్రమాదకరంగా పెరిగిపోతున్నాయి. భారత రాజ్యాంగం ప్రతి పౌరునికి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయ న్యాయంను అందిస్తానని చెప్పినప్పటికీ సోషల్ సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్గా అభివృద్ధి చెందాల్సిన భారతదేశంలో కొందరికి మాత్రమే అభివృద్ధి ఫలాలు అందుతున్నాయి. మరి మిగతా వారు ప్రభుత్వ సబ్సిడీల మీద బతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఉరుర్ ఇండియా 2025 రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో బిలియన్ డాలర్ కంటే పైన సంపద ఉన్నటువంటి 284 మంది చేతిలో 98 లక్షల కోట్ల దేశ సంపద కేంద్రీకృతమై ఉంది. ఇది దేశ జీడిపిలో మూడో వంతు. అలాగే భారతదేశంలో అత్యధికంగా బిలియనీర్లు ఉన్న రాష్ట్రంలో తెలంగాణ మూడో స్థానంలో ఉంది. మరి ఈ బిలియన్ డాలర్ సంపద గల వాళ్ళు హైదరాబాద్లో 18 మంది ఉండగా ఒక్కరు కూడా అందులో బీసీ లేరు, ఎస్సీ లేరు, ఎస్టీ లేరు, మైనార్టీ వర్గానికి చెందిన వారు కూడా లేరు. ఈ బిలియన్ డాలర్స్లల్లో ఎదిగినటువంటి సంపద సంపాదించినటువంటి వారిలో ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఒక్కరు కూడా లేరు ఈ తెలంగాణలో. ఇది కేవలం ప్రమాద సంకేతం మాత్రమే కాదు, ఇది పౌర హక్కుల ద్రోహానికి సమానం. మరి ఈ సంపద సృష్టి ప్రధానంగా pharma, real estate, cinema, media, private వైద్య విద్యా రంగాలు, infrastructure, contractors, jewellery, cement, logistics రంగాల్లో చోటు చేసుకొని ఉంది. మరి ఈ రంగాలన్నీ దశాబ్దాలుగా అగ్రవర్ణాల ఆధిపత్యంలో ఉన్నాయి. అవకాశం లేకుండా అణగారిపోయిన బీసీలకు ఈ రంగాలలో ప్రవేశము సులభం కాలేదు. ఈ కారణంగా భారతదేశంలో ధనవంతుడు మరింత ధనవంతుడు అవుతున్నాడు, కానీ పేదవాడు మరింత పేదవాడు అవుతూనే ఉన్నాడు. కానీ ఈ స్థితి కేవలం ఆర్థిక అసమానతలకే కాదు, సామాజిక సమతుల్యత కూడా దెబ్బతింటుంది. అనాదిగా అణగారిన వర్గాల అభివృద్ధి నినాదానికే, పుస్తకాలకే మాత్రం పరిమితమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి ఉంది. అయితే ఇప్పటికే ప్రైవేటీకరణ పేరుతో కార్మిక చట్టాలన్నీ మార్చేసి ఈ దేశంలో కార్మికులకు ఉపాధి భద్రత లేకుండా చేయడం కూడా జరిగింది. మరి దేశము ఈరోజు 4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక పరిస్థితికి చేరినప్పటికీ తలసరి ఆదాయము $3,000 మించి లేదు. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి దరిద్రం. మరి మెజార్టీ బహుజనుల దుస్థితి భారత రాజ్యాంగ లక్ష్యాలను సాకారం చేయాలంటే సంపద పునర్వినియోగము, సామాజిక సామర్థ్యానికి అనుగుణంగా ఆర్థిక విధానాల రూపకల్పన అత్యవసరం. లేదంటే దేశ అభివృద్ధి కొందరికి మాత్రమే పరిమితమై మెజారిటీ ప్రజలకు పేదరికం, నిరుద్యోగం, అనారోగ్యం, శ్రమ దోపిడీ, అవమానాలే వాస్తవిక భారత్గా మిగిలిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అగ్ర కులాలు, అధికారం రెండు కలిసిపోవడంతో బహుజనులకు ఎదగడానికి అవకాశాలు లేకుండా పోయాయి. ఇలాంటి పరిస్థితులు మార్చాలంటే బహుజనుల చేతికి రాజ్యాధికారం రావాల్సిందే. ప్రభుత్వ పాలసీలు మార్చాల్సిన అవసరం కూడా ఉంది. నిజానికి ఈ దేశ సంపద ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి చెందాలి. ఇది ఎవడబ్బ సొత్తు కాదు. ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి ఈ దేశ సంపద చెందాలి, కొద్ది మందికే పరిమితం కాకూడదు. అందుకే బహుజనుల రాజ్యాధికారమే దీనికి పరిష్కార మార్గం. ఈ యొక్క సందేశం మనకిప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మరి యొక్క బీసీలకు ఈ సబ్జెక్ట్ ఇస్తూ బీసీలకు జరిగేటువంటి అన్యాయాల మీద నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు గారు ఎంతో శ్రమకోర్చి రోజు పేపర్లో ఆర్టికల్లు రాస్తూ ఈ బీసీ సమాజాన్ని చైతన్యపరుస్తున్నటువంటి మరి చిరంజీవులు సారు ఈరోజు బీసీల కోసమే పుట్టిండా అనే సందంగా ఆయన ఈరోజు రిటైర్మెంట్ అయినప్పటికి కూడా మరి ఉన్న మిగతా జీవితాన్ని బీసీలకు రాజ్యాధికారం వచ్చే దిశగా రోజు ఆర్టికల్స్తో బీసీలకు ఈ యొక్క జ్ఞానాన్ని ఇస్తున్నటువంటి జ్ఞాన ఖడ్గమైనటువంటి చిరంజీవులు సారుకు మరి ఈ యొక్క బీసీ సమాజం అంతా రుణపడి ఉంటుంది. కాబట్టి ఈ బహుజనులకు రాజ్యాధికారమే పరిష్కార మార్గమని చిరంజీవులు సారు గొంతెత్తి చెప్తున్నారు. కాబట్టి మనం ఈ సందర్భంగా చిరంజీవులు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.